శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి.
మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం పత్రాల దహనం పైన సమగ్ర దర్యాప్తు అవసరం. టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ డిమాండ్. బుధవారం నిమ్మనపల్లె సర్కిల్లోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయం పత్రాల దహనం పైన సమగ్ర దర్యాప్తు చేయాలని రాజంపేట పార్లమెంట్ టీడీపీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ కోరారు. పెద్ద ఎత్తున ట్వంటీ టూ ఏ ఫైల్స్ దహనం జరిగిందనే వాస్తవాలు వెలుగు చూస్తున్న నేపథ్యంలో దీనికి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన అనుచరులే కారణమని ఆరోపణలు చేశారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన అనుచరులతో ప్రభుత్వ భూములు గుర్తించి వాటిని బినామీ పేర్లు పైకి మార్చడం జరిగిందని ఆరోపించారు. మదనపల్లి బైపాస్ రోడ్లో కోట్లు విలువైన ఇరిగేషన్ చెక్ డ్యాం ధ్వంసం చేసి మాజీ మంత్రి పెద్దిరెడ్డి భార్య స్వర్ణలత పేరు మీదకు మార్చడంలో కొందరు వ్యక్తులు కీలక పాత్ర పోషించారని అన్నారు. పెద్దిరెడ్డి బినామీ మాధవరెడ్డి ఇంటిలో మూడు సంచులలో కీలక పత్రాలు స్వాధీనం చేసుకున్నారని, ఇంకా ఇలాంటివి ఎన్ని ఎక్కడ ఉన్నాయో అని ప్రశ్నించారు. పుంగనూరు ప్రాంతంలో రెండు వేల ఎకరాలు, మదనపల్లి నియోజకవర్గంలో వెయ్యి ఎకరాలు పెద్దిరెడ్డి వారి అనుచరులు అధీనంలో ఉన్నాయని ఆరోపించారు. పీలేరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే కిషోర్ కుమార్ రెడ్డి అప్పటి పోరాటంతో వైసీపీ వారి కబ్జాల నుండి కాపాడటం జరిగిందని అన్నారు. సబ్ కలెక్టర్ కార్యాలయం కీలక పాత్రపైన సమగ్ర దర్యాప్తు అవసరమన్నారు. ఈ సమావేశంలో రాజంపేట పార్లమెంట్ మైనారిటీ సెల్ అధికార ప్రతినిధి అన్వర్ బాషా, గణేష్, నసీబ్, పిల్లి రవి పాల్గొన్నారు.
పోలీస్ విచారణలో చాలా స్పష్టమైనటువంటి విషయాలు బయట వస్తున్నాయి. నిజానికి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అధికారం ఎప్పటికీ శాశ్వతంగా ఉంటుందనుకుని ఆయన తన అనుయాయుల్ని ఇక్కడ బ్రోకర్లుగా పెట్టుకుని సాగించినటువంటి దందా. డీఫారం పట్టా భూములు ట్వంటీ టూ ఏ రిజిస్టర్లో ఉన్నటువంటి భూములన్నింటినీ ఈ ఏజెంట్లు గుర్తించి ముఖ్యంగా మదనపల్లి, పుంగనూరు, తంబళ్ళపల్లి, పీలేరు ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఈ డీఫారం పట్టా భూములన్నింటినీ కూడా ఆక్రమించుకొని అవకతవకలకు పాల్పడ్డారు. ఈ డీఫారం పట్టా భూములు పేద ప్రజలకు ఇచ్చినటువంటి ఈ భూముల్ని తక్కువ రేట్లకు కొని ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి సబ్ కలెక్టర్ ఆఫీసులో అధికారులను మెయింటైన్ చేయడం ద్వారా వాటిని సెటిల్మెంట్గా మార్చి ఎక్కువ రేటుకు విక్రయించే పద్ధతికి తెరలేపారు. దీని వలన వందలాది కోట్ల రూపాయలు దందా జరిగింది. ఇక్కడ బైపాస్ రోడ్లో మదనపల్లిలో ముఖ్యంగా ఇరిగేషన్కి సంబంధించిన చెక్ డ్యామ్ కూడా ఒకటి కూల్చేసి ఆ చెక్ డ్యామ్ కూల్చేసిన ప్రాంతంలో ఉన్న ఐదు ఎకరాల డీకేటీ భూమిని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తన భార్య స్వర్ణలత పేరుతో దానికి పట్టా చేసుకున్నారు. ఆ వాళ్ళకు సహకరించినటువంటి వాళ్ళలో ముఖ్యంగా సిటిఎం ప్రాంతంలో ఒక పత్రిక ముందు పత్రికలో పనిచేసినటువంటి ఒక వ్యక్తి, ఒక మార్కెట్ కమిటీలో పనిచేసినటువంటి ఒక వ్యక్తి ఈరోజు మున్సిపల్ మున్సిపాలిటీలో ఒక అత్యున్నతమైన స్థానంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి, సిటిఎం రోడ్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి, వీళ్ళందరినీ బ్రోకర్లుగా తీసుకున్నారు. మోహన్ రెడ్డి అనే వ్యక్తి వీరందరికీ గ్రూప్ లీడర్గా వ్యవహరించాడు. మోహన్ రెడ్డి వద్ద ఈరోజు మాధవరెడ్డి, ఆయన వద్ద మాధవరెడ్డి వద్ద మూడు సంచులు దస్తావేజులు దొరికాయి. వీటన్నిటి భూముల విలువ దాదాపు పుంగనూరు నియోజకవర్గంలో రెండు వేల ఎకరాలు, మదనపల్లి నియోజకవర్గంలో వెయ్యి ఎకరాలు, పీలేరు నియోజకవర్గంలో అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎంతో పోరాడి ఆ భూములన్నింటినీ కూడా హైకోర్టులో పిటిషన్ వేసి తిరిగి వాటిని స్వాధీనం చేసుకున్నారు. అక్కడ ఒక బాలికల గురుకుల పాఠశాలకు సంబంధించిన స్థలం కూడా కబ్జాకు గురైతే దాన్ని కూడా అక్కడ విద్యార్థులతో కలిసి ధర్నా చేసి ఆయన దాన్ని విడిపించడం జరిగింది. ముఖ్యంగా మదనపల్లి ప్రాంతంలో జరిగినటువంటి భూ ఆక్రమణల్ని, భూదందాల్ని సమగ్రంగా విచారణ జరిపించాలి. పుంగనూరు రోడ్లో ఒక దళితులకు సంబంధించిన భూమిని అక్కడ ఒక పెట్రోల్ బంక్ యజమాని ప్లాట్లు వేసి ఆ ప్లాట్లను అమ్ముకుంటున్నాడు. ఒకటిన్నర ఎకరా భూమి ఆర్డీఓ మురళి గారు బినామీ పేరుతో పెట్టడం జరిగిందని చాలా స్పష్టంగా మేము చెప్తున్నాం. అదేవిధంగా ఆర్డీఓ మురళి గారికి హార్స్లీ హిల్స్లో ఒక గెస్ట్ హౌస్ సొంతంగా ఉంది. అతని అల్లుడు హార్స్లీ హిల్స్ కొండ కింద అరవై ఎకరాలు డీఫారం పట్టా బినామీ పేర్లతో పెట్టుకున్నారు. వీటన్నిటి మీద సమగ్ర విచారణ చేసి దోషులను